Welcome to S V N news. Visakhapatnam సహా ఉత్తరాంధ్ర జిల్లాల్లో పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పలు ప్రాంతాలు సందర్శించి స్థానిక సమస్యలపై ప్రత్యక్ష సమాచారం తీసుకున్నారు. ప్రజల సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారానికి పార్టీ తరపున కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అదే సమయంలో నిర్వహించిన సమీక్ష సమావేశాల్లో నేతలకు స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. పార్టీని బలోపేతం చేసే దిశగా ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో సమిష్టిగా పనిచేయాల్సిందన్న దిశగా పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి పదవికి తీసుకురావడం మన లక్ష్యం. అందుకు ప్రతి కార్యకర్త సమర్థవంతంగా పనిచేయాలి, పార్టీకి బలమవ్వాలని తెలిపారు.
పార్టీని బలోపేతం చేయటానికి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ రీసోర్సెస్, వాళ్ళ టైంని కాంగ్రెస్ పార్టీకి కేటాయించగలిగితే ఫ్యూచర్లో వాళ్ళు పోటీ చేయడానికి, ఎమ్మెల్యేలుగా అవకాశం ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, నిజానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా కమిట్మెంట్తో కూడిన వాళ్ళు, చాలా సిన్సియారిటీ ఉన్నవాళ్ళు. ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని తమ భుజాన మీద ఎత్తుకొని నడిచిన వాళ్ళు, ఈ రోజుటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణం పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు.
కార్యకర్తలకి అందరికీ కూడా నా నమస్కారం. మెయిన్ ఎజెండా ఏంటంటే, వర్మ గారు చెప్పినట్టుగా లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏదైతే ఉందో, షర్మిలారెడ్డి గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు, మన రాజశేఖర్ రెడ్డి గారు ముద్దుబిడ్డ, ఎంత కష్టపడి ప్రతి జిల్లా తిరిగారో మొత్తం స్టేట్ అంతా తెలుసు. నిజంగా చెప్పాలంటే ఆవిడ ఆడపులి అని అంటాం మనం. నేనైతే కళ్ళారా చూశాను. ఎందుకంటే బీయింగ్ ఏ లేడీ, బట్ ప్రతి డిస్ట్రిక్ట్ కూడా, ప్రతి డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నారు. ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా ఇమీడియట్గా చెప్పారు ఆవిడ. అలాగే పార్టీ స్ట్రెంగ్తన్ అవ్వాలంటే డిసిప్లిన్గా ఉండాలి. అలాగే మనం ఏం చేయగలం, ప్రజలకి మనం ప్రజెంట్ ఏం చేయగలం. మీ అందరికీ తెలుసు, బీజేపీ పార్టీ వల్ల ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ బ్యాక్వర్డ్, ఇంకా బ్యాక్ బ్యాక్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క బీజేపీ. Because election ముందు అందరూ ఏమన్నారు, ప్రత్యేక హోదా వస్తుంది, ఎంపీలు మేము గెలిస్తే మేము తెచ్చేస్తాం అది ఇది అన్నారు. So but after election even ఇప్పుడు ఈరోజు బీజేపీ ఇంత స్ట్రాంగ్గా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ఎంపీలతోటే ముడిపడి ఉంది. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో మరి ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారో మనకు తెలియదు. మెయిన్ షర్మిలారెడ్డి గారు ఎంత కష్టపడి, ఇంత ప్రజల కోసం కానీ కార్యకర్తల కోసం కానీ ఇన్ని రోజులు కష్టపడి చేయడానికి కారణం ఏంటంటే, నెంబర్ వన్, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అంటే కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పవర్లోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి. ఇది అందరికీ తెలిసిన విషయం. యాజ్ వర్మ గారు చెప్పినట్టు డీసీసీ గారు, we are small, మేము తక్కువే ఉన్నాం, కాదని అనట్లేదు. But from today we are all decided. మంచి ఫ్రెష్ టీమ్ని జాయిన్ చేసుకోవడానికి నిన్న ప్రెస్ మీట్లో షర్మిలారెడ్డి గారు పిలుపునిచ్చారు. అది ఆ విషయం ఏం చిన్న విషయం కాదు.
మీరు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో చూస్తే so many are interested for politics. ఎందుకనంటే యూత్లో మెయిన్ యంగ్స్టర్స్లో సర్వీస్ చేయాలి. మన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పాత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందో అలా చేయాలన్న కోరిక తపన ప్రతి ఒక్కరు ఉంది. Because unemployment అనేది ఎక్కువైపోతుంది. సో ప్రతి ఒక్క యువకుడికి కూడా మంచి పార్టీ రావాలి, అది కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఇది సాధ్యమవుతుంది అందరికీ తెలుసు. So people are very much ready to join in Congress, I know that. అలాగే ఎందుకు జాయిన్ అవ్వాలి కూడా మీకు చెప్తాను. మిగతా పార్టీ లీడర్స్కి మన లీడర్ వైఎస్ షర్మిలారెడ్డి గారికి నేను స్వయాన నేనే సాక్ష్యం. ఆవిడ ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యకర్త కూడా, చిన్న కార్యకర్త అంటే నా నా ఉద్దేశం కొత్తగా నాలుగు రోజులు అయి జాయిన్ అయినా కూడా అతని సజెషన్స్ తీసుకున్నారు. అలాగే అక్కడ డిస్ట్రిక్ట్లో ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే హానెస్ట్లీ స్పీకింగ్ నేను కూడా నాకు ఈ పోస్ట్ ఇచ్చి స్పోర్ట్స్ చైర్మన్గా పోస్ట్ ఇచ్చి సిక్స్ మంత్స్ అయింది, కానీ నేను కంప్లీట్గా వర్క్ చేయలేదు because of small disturbances. But ఆవిడ తపన, ఆవిడ.